Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మ్యారేజ్ మ్యాచింగ్లో tara kootami అంటే నక్షత్రానికి ఉన్న ఇంపార్టెన్స్ ఏంటో, అలాగే షష్టాష్టకాలకు ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా ఇద్దరు పెళ్లి చేసుకునేటప్పుడు నక్షత్రానికి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. దాన్ని tara kootami అంటారు. ఈ tara kootami ఒకటి, షష్టాష్టకాలను ఉంటాయి. వాటిని కూడా చూసుకొని పెళ్లి చేసుకోవాలి, లేకపోతే ఇబ్బందులు వస్తాయి. tara kootami అంటే ఏంటి? tara kootami బాగుందా లేదా అనేది చూసుకోవాలి. tara kootami బాగుంటే పెళ్లి చేసుకున్నాక మ్యారిటల్ లైఫ్ బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది, లైఫ్ స్పాన్ బాగుంటుంది. tara kootami సరిగా లేకపోతే మ్యారిటల్ లైఫ్ బాగోదు, హెల్త్ ఇష్యూస్ వస్తాయి, లైఫ్ స్పాన్ పరంగా అపమృత్యు దోషాలు కలిగే అవకాశం ఉంటుంది. మరి ఈ tara kootami ఎలా చూసుకోవాలి? తారాకూటమినే దినకూటమి అనే పేరుతో కూడా పిలుస్తారు. ఈ tara kootami నక్షత్రాన్ని బట్టి ఎలా చూసుకోవాలంటే, ఎప్పుడైనా సరే ఇద్దరు పెళ్లి చేసుకునేటప్పుడు అమ్మాయి నక్షత్రం నుంచి అబ్బాయి నక్షత్రం వరకు లెక్క పెట్టాలి. అమ్మాయి నక్షత్రం నుంచి లెక్క పెట్టినప్పుడు అబ్బాయి నక్షత్రం అనేది ఎన్నో నక్షత్రం అయిందో చూసుకోవాలి. ఆ వచ్చిన నెంబర్ని 9తో డివైడ్ చేయాలి. ఫస్ట్ అమ్మాయి నక్షత్రం తీసుకోవాలి, నెక్స్ట్ అబ్బాయి నక్షత్రం తీసుకోవాలి. అమ్మాయి నక్షత్రం నుంచి కౌంట్ చేసినప్పుడు, అమ్మాయి నక్షత్రం నుంచి లెక్క పెట్టినప్పుడు అబ్బాయి నక్షత్రం ఎన్నో నక్షత్రం వచ్చిందో చూసుకోవాలి. ఆ నెంబర్ని 9తో డివైడ్ చేయాలి. అలా డివైడ్ చేసినప్పుడు శేషము రిమైండర్ అనేది 2 కానీ 4 కానీ 6 కానీ 8 కానీ 0 కానీ వచ్చినట్లయితే వాళ్ళకి tara kootami ఎక్సలెంట్గా ఉంది, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పుకోవచ్చు. ఒకవేళ రిమైండర్ ఈ శేషం అనేది 2 4 6 8 0 కాకుండా వేరే నెంబర్ వస్తే tara kootami సరిగా లేదు, ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పాలి. ఉదాహరణకి అమ్మాయి నక్షత్రం రోహిణి నక్షత్రం, అబ్బాయి నక్షత్రం హస్తా నక్షత్రం అనుకోండి. ఇప్పుడు అమ్మాయి నక్షత్రం రోహిణి నుంచి అబ్బాయి నక్షత్రం హస్తా వరకు లెక్క పెట్టండి. అమ్మాయి నక్షత్రం రోహిణి 1, రోహిణి తర్వాత మృగశిర 2, తర్వాత ఆరుద్ర 3, పునర్వసు 4, పుష్యమి 5, ఆశ్లేష 6, మఖ 7, పుబ్బ 8, ఉత్తర 9, హస్త 10. అంటే అమ్మాయి నక్షత్రమైన రోహిణీ నక్షత్రం నుంచి లెక్కబెట్టినప్పుడు అబ్బాయి నక్షత్రమైన హస్త నక్షత్రం 10వ నక్షత్రం అయ్యింది. ఇప్పుడు ఈ 10 అనే నెంబర్ని 9తో డివైడ్ చేయండి, 9తో భాగించండి. 10ని 9తో డివైడ్ చేసినప్పుడు రిమైండర్ ఎంత వస్తుంది? 1 వస్తుంది. 10ని 9తో భాగించినప్పుడు రిమైండర్ శేషం ఎంత వస్తుంది? 1 వస్తుంది. అంటే 2 కానీ 4 కానీ 6 కానీ 8 కానీ 0 కానీ రిమైండర్ రాలేదు, శేషం రాలేదు. అంటే రోహిణీ నక్షత్రానికి హస్తా నక్షత్రానికి tara kootami సెట్ కాలేదు. అటువంటప్పుడు పెళ్లి చేసుకుంటే కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి అని తెలుసుకోవచ్చు. ఇలాగే ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుంటే హస్తా నక్షత్రము ఉత్తరాషాఢ నక్షత్రం తీసుకోండి. హస్తా నక్షత్రం నుంచి ఉత్తరాషాఢ నక్షత్రం వరకు లెక్క పెట్టండి. అమ్మాయి నక్షత్రం హస్త, అబ్బాయి నక్షత్రం ఉత్తరాషాఢ. లెక్క పెడితే హస్తా నక్షత్రం 1, హస్త తర్వాత రెండో నక్షత్రం చిత్త, తర్వాత మూడోది స్వాతి, 4 విశాఖ, 5 అనురాధ, 6 జ్యేష్ఠ, 7 మూల, 8 పూర్వాషాఢ, 9 ఉత్తరాషాఢ. అంటే అమ్మాయి నక్షత్రమైన హస్తా నక్షత్రం నుంచి లెక్కబెట్టినప్పుడు అబ్బాయి నక్షత్రమైన ఉత్తరాషాఢ నక్షత్రం 9వ నక్షత్రం అయింది. ఇది ఇంకో ఎగ్జాంపుల్. అంటే నెంబర్ 9 వచ్చింది. 9ని 9తోనే డివైడ్ చేయాలి, ఎందుకంటే ఏ నెంబర్ వచ్చినా దాన్ని 9తో డివైడ్ చేయాలి. 9ని 9తో డివైడ్ చేస్తే, 9ని 9తో భాగిస్తే శేషం ఎంత వస్తుంది? రిమైండర్ ఎంత వస్తుంది? 0 వస్తుంది, 0 వస్తుంది. అంటే 2, 4, 6, 8, 0లో ఏ రిమైండర్ వచ్చినా tara kootami బాగుంది అని అర్థం. అంటే వీళ్ళిద్దరి మధ్య tara kootami బాగుంది. హస్తా నక్షత్రం వాళ్ళు ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు పెళ్లి చేసుకోవచ్చు. ఇలా పెళ్లి చేసుకునేటప్పుడు tara kootami అనేది చూసుకొని పెళ్లి చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే మ్యారేజ్ మ్యాచింగ్లో షష్టాష్టకాలకు చాలా ప్రాధాన్యత ఉంది. షష్టాష్టకాలు అంటే ఏంటి? షష్ట అంటే 6, అష్టక అంటే 8. అంటే అమ్మాయి రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు అబ్బాయి రాశి 8వ రాశి అయినా, లేదా అబ్బాయి రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు అమ్మాయి రాశి 6వ రాశి అయినా వీటిని షష్ట అష్టకాలు అంటారు. అటువంటప్పుడు కూడా పెళ్లి చేసుకుంటే ఇబ్బందులు వస్తాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అయితే ఇవి అన్ని రాసులకి వర్తించదు. కొన్ని రాసులకు షష్టాష్టక దోషం ఉండదని కూడా జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ఆ షష్టాష్టక దోషం లేని రాసులేంటో ఇంకొక వీడియోలో పరిశీలిద్దాం. కానీ ప్రధానంగా మాత్రం ఈ tara kootami షష్టాష్టకాలకి మ్యారేజ్ మ్యాచింగ్లో ప్రత్యేకమైన ప్రాధాన్యత చెప్పడం జరిగింది. మీరు నిత్య జీవితంలో అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా?
ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యలతో చికాకులకు లోనవుతున్నారా? అన్ని రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి సత్వరమే సులభమైన పరిష్కార మార్గాల కోసం మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. పరిహారాలతో పాటు జ్యోతిష శాస్త్రానికి, సంఖ్యాశాస్త్రానికి, హస్త సాముద్రికానికి సంబంధించినటువంటి రహస్యమైన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం కూడా మాచిరాజు ఛానల్ ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడండి. machiraju bhakti channel చూడటం ద్వారా జ్యోతిష శాస్త్ర, సంఖ్యాశాస్త్ర, హస్త సాముద్రిక సంబంధించినటువంటి అన్ని రకాలైన విశేషాంశాలను సులభంగా అర్థం చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.